Hi friends, welcome back to our channel Telugu serial book. ఈరోజు వీడియోలో మనం మౌనరాగం ఎపిసోడ్ నెంబర్ ఫోర్ చెప్పుకుంటున్నాము. రిషి వసుని తన లైఫ్లో నుంచి వెళ్ళిపోమని చాలా మంత్స్ అయిపోతుంది. ప్రజెంట్ కెనడాలో అంజు అండ్ గౌతమ్ వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి హారతిస్తూ ఉంటుంది. అంజు తన ఫోన్లో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటుంది. హాయ్ శైలేంద్ర, నువ్వు ధరణి ఎలా ఉన్నారు? ఇద్దరు బాగున్నారా? అంజు, మేమంతా బాగున్నాం. అక్కడ అందరూ ఓకేనా? బాగున్నారా అందరూ అని శైలేంద్ర అడుగుతాడు. ఆల్ గుడ్ here. లోపు గౌతమ్ వచ్చి మొబైల్ తీసుకుని, అందరూ బాగానే ఉన్నారు ఎక్సెప్ట్ జూనియర్ అంజు తప్ప, అదొక పెద్ద డ్రామా క్వీన్, అన్నీ వాళ్ళ మామ్ పోలికలే అని గౌతమ్ అంటాడు. అంజు ఏమో గౌతమ్ షోల్డర్ మీద గుద్దుతుంది. శైలేంద్ర నవ్వుతాడు. ఓకే అంజు, రిషికి కాల్ చేసావా అని శైలేంద్ర అడుగుతాడు. లేదు. అప్పుడు ధరణి ఇలా అంటుంది, ఏంటి అంజు ఈరోజు రిషి బర్త్డే, కనీసం ఈ రోజైనా కాల్ చేసి మాట్లాడుతంతో అని ధరణి అంటుంది. అప్పుడు అంజు, ఓకే ధరణి చేస్తానులే, ఎనీవే మనమంతా విష్ చేసినా చేయకపోయినా కానీ తన కోసం ఒక స్పెషల్ పర్సన్, I mean మీ చెల్లెలు తన కోసం పొద్దుటి నుంచి పూజ చేస్తూనే ఉంది అంటూ ఫోన్ని వసు వైపు తిప్పుతుంది. వసు హారతిస్తూ కనిపిస్తుంది. ఈలోపు అంజు వాళ్ళ బేబీ ఏడుస్తుంది. వెంటనే ఆ ఏడుపు విని హారతి ఇవ్వడం ఆపేసి అక్కడ పెట్టేసి పరిగెట్టుకుంటూ వెళ్ళి పింకీని ఎత్తుకుని తన్ని ఆడిస్తూ ఉంటుందన్నమాట, రాక్ చేస్తూ ఉంటుంది ఎత్తుకుని ఊపుతూ. Thank you so much Gautam, నా ప్రిన్సెస్కి వినిపించడానికి నువ్వు చాలా ఎఫర్ట్స్ తీసుకున్నావు. ఇప్పుడు తను డెఫ్ కాదు, తనకి అన్నీ అంతా క్లియర్గా వినిపిస్తుంది అనేసి శైలేంద్ర కొంచెం స్మైలీ ఫేస్ పెడతాడు హ్యాపీగా. ఏమంటున్నావు శైలేంద్ర, వసు నీకే సిస్టర్ కాదు, నాకు కూడా తన చెల్లెలే, సో don't worry, మేము చూసుకుంటాం. అయినా తను చాలా స్ట్రాంగ్, మోరోవర్ ఇక్కడ చాలామంది అబ్బాయిలు వసు వాళ్ళ వైపు చూడకపోతుందా అన్న ఆశతో వసు వెంటే తిరుగుతున్నారు. ఇక్కడ చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తెలుసా అంటాడు. కానీ ఏం లాభం గౌతమ్, తను ఇప్పటికీ రిషినే లవ్ చేస్తుంది కదా అని ధరణి అంటుంది. అలా వల్ల కాల్ కన్వర్జేషన్ అయిపోతుంది. సో గాయస్ ఇక్కడ నుంచి వసుకి వినిపిస్తుంది. సో వన్ గుడ్ న్యూస్ అనమాట. సో కాల్ కట్ చేసిన వెంటనే అంజు వసు దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఇప్పుడే అన్నయ్యకి కాల్ చేసి బర్త్డే విష్ చేస్తాను, చేసిన వెంటనే తనకి గుడ్ న్యూస్ చెప్తాను, వినగలుగుతున్నావు అనేసి అంజు అంటుంది. అప్పుడు వసు అంజుకి ఇలా సైగ చేసి చెప్తుందనమాట, లేదు అంజు తనతో చెప్పకు, తనకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, తను నన్ను స్టిల్ హేట్ చేస్తూనే ఉన్నాడు, నా గురించి తననేం డిస్టర్బ్ చేయక్కర్లేదు, తన లైఫ్ని తను చూసుకొని నేను ఇలా ఓకే, నాకే ప్రాబ్లం లేదు అనేసి సైగ్ చేసి చెప్తుంది. ఓకే వసు, మీరిద్దరూ విడిపోయారు కదా, అయినా సరే నువ్వు ఈ మంగళసూత్రం ఎందుకు వేసుకుంటున్నావు, తన పేరు చెప్పి ఈ సింధూరం ఎందుకు పెట్టుకుంటున్నావు అని అంజు అడుగుతుంది. మేము విడిపోయినా నా హార్ట్ ఎప్పుడు తనతోనే ఉంటుంది అంజు, తన హ్యాపీనెస్సే నాకు కావాలి, తను హ్యాపీగా ఉంటే చాలు అని వసు అంటుంది. అంజు, వసుధారని ఇబ్బంది పెట్టుకు, ఒకవేళ రిషి తను ఇంకా లవ్ చేస్తూ ఉంటే ఈ పాటికే తన గురించి ఎంక్వైరీ చేసేవాడు. ఇద్దరు విడిపోయి ఎయిట్ మంత్స్ అవుతుంది, అయినా సరే ఒక్కసారి కూడా తనతో కాంటాక్ట్ అవడం కానీ లేదంటే మనతో అన్నా ఎవరితో అయినా తన గురించి ఎంక్వైరీ చేయడం కానీ ఏమీ చేయలేదు. సో ఇక్కడితో ఈ టాపిక్ వదిలే, తను ఇబ్బంది పెట్టుకో అని చెప్పి గౌతమ్ తన చేతుకున్న వాచ్ టైం చూసుకుంటాడు. వసుధరా టైం అవుతుంది, త్వరగా వెళ్ళి రెడీ అవ్వరా, మ్యారేజ్కి వెళ్ళాలి కదా మనమంతా అంటాడు. వెంటనే వసు పింకీని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది రెడీ అవ్వ రావడానికి. నెక్స్ట్ అంజు కూడా వసు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడుతుంది అనమాట. ఫోన్ స్పీకర్లో పెడుతుంది. ఫోన్ రింగ్ అవుతుంది. రిషి లిఫ్ట్ చేసి ఏం మాట్లాడు. సో అంజు ఏ హలో అంటుంది. అంటే చాలా చాలా మంత్స్ అయింది కదా అంజు రిషితో మాట్లాడడం మానేసి. సో రిషి కొంచెం ఎమోషనల్ అవుతాడు, తనా కాదా అన్నట్టు అలా సైలెంట్గా ఉంటాడు. వెంటనే కళ్ళలోంచి నీళ్ళు తిరిగిపోయి how are you princess అని అడుగుతాడు. I am good, నువ్వు? I'm also good. Finally నువ్వు నాకు కాల్ చేయడానికి ఎయిట్ మంత్స్ పట్టిందా? అన్నయ్య హ్యాపీ బర్త్డే అంటుంది Anju. Thanks princess, I'm so happy today. Vasu కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది రిషి వాయిస్ వింటూ రెడీ అవుతూ ఉంటుంది. అంజు పింకీ ఎలా ఉంది? తన తను సూపర్ అన్నయ్య, కాకపోతే కొంచెం స్టబర్న్. <laughs> అయితే నీలానే అనమాట అన్నయ్య అని అరుస్తుంది. రిషి నవ్వుతూ ఉంటాడు. తన నవ్వు వింటూ ఉంటూ ఇలా అంటుంది అంజు, I miss you అన్నయ్య. రిషి సమాధానం చెప్పేలోపు ఈలోపు ఒక అమ్మాయి వాయిస్ వినిపిస్తుంది మొబైల్లో. హ్యాపీ బర్త్డే రిషి బేబీ అంటూ ఒక అమ్మాయి వాయిస్ వినిపిస్తుంది. Thanks Angel అని రిషి అంటాడు. You are looking so hot Rishi. అది విని వసుకు ఒళ్ళంతా మండిపోతుంది. రిషి ఏమో thanks అని చెప్తాడు. ఓకే రిషి, నేను ఇంత పొద్దు పొద్దున్నే ఎందుకు వచ్చానంటే మన ఎంగేజ్మెంట్ విషయం గురించి మాట్లాడడానికి. అది విని వసు ఇంకా ఫుల్ షాకు, చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఎంగేజ్మెంటా? రిషి నన్ను ఇంత తొందరగా ఎలా మర్చిపోయాడు? అలాంటి వాడినా నేను ప్రేమిస్తున్నది అనుకుంటూ కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాయి. ఓకే వసు, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. అయినా నాలాంటి డిజేబుల్డ్ అమ్మాయిని తను ఎందుకు ఇష్టపడతాడు? తనెందుకు నన్ను లవ్ చేస్తాడు? ఇంతకు ముందే చెప్పాడుగా తనకి నాకు ఎలాంటి సంబంధం లేదని. నేను ఇంకా తన గురించి మర్చిపోవాలి, తను తన లైఫ్లో హ్యాపీగా ఉంటే అదే చాలు అని మనసులో అనుకుంటుంది. అన్నయ్య ఏంటి ఎంగేజ్మెంటా అని అంజు అడుగుతుంది. అంజు అది అని రిషి మాట్లాడేలోపే ఏంజల్ మొబైల్ తీసేసుకుంటుంది రిషి దగ్గర నుంచి. అవును అంజు, నెక్స్ట్ మంతే మా మ్యారేజ్ అని ఏంజల్ చెప్తుంది. అంజుకు కూడా చాలా కోపం వచ్చేస్తుంది. ఓకే అన్నయ్య, take care, bye and all the best for your marriage అని చెప్పేసి పెట్టేబోతుండగా రిషి అంజు ప్లీజ్ నేను చెప్పేది విను అంటూ ఉంటాడు. ఈలోపే అంజు ఫోన్ కట్ చేసేస్తుంది. సో అని పెద్ద సైను నిట్టూర్చి, అంజు వెళ్దామా, మనం డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళాలి, పింకీ చెకప్ ఉంది, దాని తర్వాత మ్యారేజ్కి వెళ్దాము అని చెప్తూ సైక్ చేస్తుంది. వసు నీకు అసలు బాధగా అనిపించట్లేదా అని అంజు అడుగుతుంది. లేదు, రిషి హ్యాపీగా ఉంటే అదే చాలు. సరే నడు, లేట్ అవుతుంది, వచ్చాక మళ్ళీ డ్రెస్ డిజైన్ చేయాలి అని వసు సైగ చేసి చెప్తుంది. ప్రజెంట్ వసుకి ఇక్కడ పెద్ద ఫ్యాషన్ బొటిక్ ఉంది. బొటిక్కి ఓనర్ వసునే. అలాగే పెద్ద పెద్ద స్టార్స్కి అది డ్రెస్సెస్ డిజైన్స్ చేస్తూ ఉంటుంది. ప్రెసెంట్ అయితే వసు చాలా బోల్డ్గా చాలా ధైర్యంగా ఉంటుంది. కానీ తన హార్ట్ విషయానికి వస్తే, రిషి విషయానికి వస్తే మాత్రం ఎప్పటికీ అలాగే ఉంటుందన్నమాట. ఇప్పటికీ రిషిని ప్రేమిస్తూనే ఉంది వసు. రిషి అయితే వసుని దూరం చేసుకున్నాక ఇంకా ఫుల్ సాడ్గానే ఉన్నాడు. అయినా సరే తిరిగి వసుని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. ఎందుకంటే తన రీజన్స్ తనకు ఉన్నాయి కదా. వసుకి రిషి ఎంగేజ్మెంట్ గురించి తెలిసాక, తను మూవ్ ఆన్ అయిపోయాడని తెలిసాక ఇకపై వసు కూడా తన లైఫ్లో మూవ్ ఆన్ అవుతుందో లేదో చూద్దాము. నెక్స్ట్ మొత్తం I mean Gautam, Anju, Vasu అలాగే పింకీ మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్తారు. వసు మాత్రం ఒక మూలన చివరినున్న టేబుల్ దగ్గర కూర్చుని బేబీని ఆడిస్తూ ఉంటుంది. ఆ ఫంక్షన్లో ఒక అబ్బాయి మాత్రం వసునే అలా చూస్తూ ఉంటాడు. ఆ అబ్బాయి మనసులో ఇలా అనుకుంటాడు, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ నుంచి నీ వెంట పడుతున్న మిస్సెస్ వసుధార భూషణ్, నీలాంటి అమ్మాయిని వదిలేసుకున్నందుకు నీ హస్బెండ్ ఒక ఈడియట్, నీలాంటి డైమండ్ని వదిలేసుకున్నాడు. నువ్వు అలా పెయిన్లో ఉంటే చూడలేకపోతున్నా, నువ్వు అలా సాడ్గా ఉంటే నా గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది. I love you Vasudhara అని మనసులో అనుకుంటాడు. లోపు ఒక పెద్దవాడు వచ్చి తన చెవి పట్టుకుని మెలి తిప్పుతూ మొదలెట్టేశావా అని అడుగుతుంది. లేదు లేదు మామ్ ప్లీజ్ ప్లీజ్ అంటాడు. మరి నువ్వు ఇలాగే చూస్తూ నీ జీవితం మొత్తం గడిపేసేలా ఉన్నావు, వెళ్ళి నువ్వు తన గురించి ఏం ఫీల్ అవుతున్నావో చెప్పు, మేబీ తను అర్థం చేసుకుంటుందేమో, నీకు ఒక ఛాన్స్ ఇస్తుందేమో అని వాళ్ళ మామ్ అంటుంది. నో మామ్, తను ఇంకా తన ఎక్స్ హస్బెండ్నే లవ్ చేస్తుంది. చూడు నాన్న, ఎవరినైనా మర్చిపోవాలంటే ఎవరికైనా సరే అది కష్టమే, అంత ఈజీ కాదు. అందులోనూ ఫస్ట్ లవ్ని అంత త్వరగా మర్చిపోలేరు. మీ డాడ్ చనిపోయిన తర్వాత నేను ఎందుకు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయా? ఎందుకంటే ఫస్ట్ లవ్ హార్ట్లో నుంచి అంత తొందరగా పోదు. కానీ వస్తారా విషయానికి వస్తే తను చాలా డిఫరెంట్. తనకి డివోర్స్ అయిపోయింది, తను ఇప్పుడు సింగిల్, ఇప్పుడు తను ఎవరికి మిసెస్ కాదు. తన ఏజ్ కూడా చాలా చిన్నది. తనకి ఒక మంచి కలర్ఫుల్ లైఫ్ ఉండాలి, తన లైఫ్లో ఆ కలర్స్ని నువ్వే నింపగలవు అని వాళ్ళ మామ్ అంటుంది. I promise mom, తను నాకు కనుక ఒక్క ఛాన్స్ ఇస్తే తను బాధ అనేదే మర్చిపోయేలా, అసలు అది ఎలా ఉంటుంది అనుకునేలా చూసుకుంటా తనని అని తను అంటాడు. వాళ్ళ మామ్ నవ్వుతుంది. కానీ మామ్, నేను ఎప్పుడు తనకి ప్రపోజ్ చేద్దామని వెళ్ళినా తన నుదుట కుంకుమ, తన మెడలో ఉన్న మంగళసూత్రం నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. అవి చూస్తుంటే నా అడుగు ముందుకు పడడం లేదు మామ్ అని అంటాడు. చూడు నాన్న, తన హస్బెండ్ తనని లవ్ చేయట్లేదు, అది గుర్తుంచుకో నువ్వు. ఈ అమ్మాయికి తను ఎప్పుడూ హ్యాపీనెస్ ఇవ్వలేడు, కానీ నువ్వు ఇవ్వగలవు, నీకు ఆ ఛాన్స్ వచ్చింది, లేట్ చేయకు నాన్న అని అంటుంది. ఎస్ మామ్ ఓకే అని ఆ అబ్బాయి అంటాడు. Okay guys, that's it for today. ఆ అబ్బాయి ఎవరో వాళ్ళ మామ్ ఎవరో మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు. తన క్యారెక్టర్ ఏంటో కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది.
ఏమో ఏం చెప్పగలం. రిషి కూడా చాలా మంచిగానే వసుధారని పెళ్లి చేసుకున్నాడు. కానీ తర్వాత రిగ్రెట్ ఫీల్ అయ్యాడు. ఈ అబ్బాయి వసుధారకి ప్రపోజ్ చేస్తాడా? వీళ్ళిద్దరి మ్యారేజ్ జరుగుతుందా జరగదా? మరి రిషి ఏంజల్ మ్యారేజ్ సంగతి ఏంటి? వాళ్ళ మ్యారేజ్ జరుగుతుందా జరగదా? మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you for listening. Bye bye.